కొండగట్టుకు చేరుకోబోతున్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఇష్టదైవమైన అంజనను ఆయన దర్శించుకోబోతున్నారు. విజయం సాధించాక తొలిసారిగా కొండగట్టు చేరుకుంటున్నారు pawan kalyan. తన ఇష్టదైవమైన అంజన్నకు తన మొక్కులు తీర్చుకోబోతున్నారు. ప్రస్తుతం పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ జరుగుతున్నారు. శ్రీకాంత్, ప్రస్తుతం మీరు ఏ ప్లేస్లో ఉన్నారు? ఎగ్జాక్ట్గా అనుకున్న షెడ్యూల్ ప్రకారమే pawan kalyan అక్కడ చేరుకునే అవకాశం ఉందా? ఏం చెప్తున్నారు? పవన్ ఫ్యాన్స్ తాకిడి ఎలా ఉంది అక్కడ? ఆ భద్రతా ఏర్పాట్లకు సంబంధించి పోలీసులు ఏం చెప్తున్నారు?
ఎస్, నేను ప్రస్తుతం కొండగట్టు ఏదైతే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళే ప్రధాన రహదారిలో ఉన్నాను. నాచుపల్లి వద్ద ప్రస్తుతం మన ప్రైమ్ 9 బృందం ఉన్నది. అయితే కాసేపటి క్రితమే హైదరాబాద్ నుండి రోడ్డు మార్గాన కూడా AP deputy CM Pawan Kalyan బయలుదేరిన పరిస్థితి నెలకొంది. అయితే మరికొద్దిసేపట్లో మరొక 2 గంటల్లో కూడా ఆయన తన ఇష్ట దైవమైన కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధికి చేరుకొనున్నారు. చేరుకొని ప్రత్యేకంగా అయితే ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాల అనంతరం డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ప్రత్యేక పూజలు అయితే నిర్వహించనున్నారు. ఇప్పటికే జనసేన కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున కొండగట్టు ఆంజన్న క్షేత్రానికైతే చేరుకుంటున్నారు. ఇక భద్రతకు సంబంధించి జగిత్యాల జిల్లా ఎస్పీ ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా భద్రతా దళాలను మోహరించిన పరిస్థితులు అంటే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి జగిత్యాల జిల్లా పోలీసు యంత్రాంగం అంతా కూడా నిన్నటి నుంచి కూడా ఒక ఏదైతే యుద్ధ ప్రాతిపదికన కూడా ప్రతి అణువణువు కూడా క్షుణ్ణంగా పరిశీలించి అంటే ఎలాంటి అంటే ఆయన గతంలో సినీ నటుడుగా కూడా ఒక పవర్ స్టార్గా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్న తరుణంలో ఇటు ఫ్యాన్స్ అటు తన అభిమానులతో పాటు ఇటు జనసేన కార్యకర్తలతో పాటు మరి భక్తులు కూడా పెద్ద ఎత్తున కూడా ఆయన్ను చూసేందుకు వేలల్లో ఎగబడుతున్న పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి ఆయనకి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా జనసేన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పోలీసు యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టింది. అంటే ఇప్పటికే చుట్టుపక్కల జిల్లాల నుంచి ఇటు నిజామాబాద్తో పాటు ఆదిలాబాద్, అటు వరంగల్ జిల్లాతో సైతం పెద్ద ఎత్తున జనసేన కార్యకర్తలు తమ జనసేనాని చూడడానికి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో అంటే గతంలో 2009లో ఏదైతే ప్రజారాజ్యం చిరంజీవి పార్టీ స్థాపించిన నేపథ్యంలో అప్పట్లో యువరాజ్యాన్ని తన భుజాన్ని వేసుకుని అప్పుడు కూడా ఇక ప్రధానంగా ఫస్ట్ మొట్టమొదటిసారిగా కూడా కొండగట్టు అంజన్నను దర్శించుకున్న పరిస్థితి నెలకొంది. అంటే మళ్ళీ 2023 జనవరి 24వ తేదీన తాను ఎన్నికలకు వెళ్లే ముందు కూడా తన వాహనం వారాహి వాహనానికి ప్రత్యేకంగా కొండగట్టు నుంచి పూజలు చేసి ఇక్కడ నుంచి బయలుదేరిన పరిస్థితి. అంటే కోరిన కోరికలు ఖచ్చితంగా ఇక్కడ తీరుస్తాడు అంజన్న అని చెప్పేసి pawan kalyan విశ్వసిస్తారు. అందుకు సంబంధించి అనుకున్నట్టుగానే ఏదైతే పోటీ చేసిన అన్ని ప్రాంతాలలో కూడా ఘన విజయం సాధించడంతో ఆయన ప్రప్రదంగా డిప్యూటీ సీఎం హోదాలో ఇప్పుడు కొండగట్టు అంజన్నను దర్శించుకుని మొక్కులు తీర్చుకొనున్నారు. తిరిగి అనంతరం అంటే ప్రస్తుతం ఆయన దీక్షలో ఉన్న వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న తరుణంలో కూడా అంటే 11 రోజులు కూడా ఆయన దీక్ష చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ దీక్షా కాలంలో కేవలం అంటే అన్నము లాంటి అన్నప్రసాదాలు లాంటి ఏమి తీసుకోకుండా కేవలం ద్రవ పదార్థాలు, పండ్లు, ఫలాలు మాత్రమే పూజిస్తూ ఉంటారు. చాలా సౌమ్యంగా ఉంటారు. ఎక్కడ కూడా ఎలాంటి ఉద్రిక్తతలకు ఘాటు వ్యాఖ్యలు కూడా చేసే పరిస్థితి లేదు. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఆయన ఒక దానికి సంబంధించి ఆ జనసేన కార్వాయితో పాటు ఆయన అనుచరులు కూడా ఇప్పుడు మనం ప్రస్తుతం లైవ్లో చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీసు యంత్రాంగం కానీ ఇటు వాహనాలు కానీ కొండగట్టు అంజన్న స్వామి క్షేత్రానికి అయితే చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. మరి కాసేపట్లో దాదాపు అంటే కరీంనగర్ జిల్లా కేంద్రానికి 40 కిలోమీటర్ల దూరంలో ఈ కొండగట్టు పుణ్యక్షేత్రం నెలకొంది. దాదాపు మరొక 2 గంటల్లో కూడా ఇక్కడికి కొండగట్టు పుణ్యక్షేత్రానికి చేరుకోనున్నారు. చేరుకున్న అనంతరం ఆయన పూజలు నిర్వహించిన అనంతరం మరొక అంటే ఇక్కడ దాదాపు కొండగట్టు ఆలయంలో ఒక గంట సేపు ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి తిరిగి రోడ్డు మార్గాన తన స్వగృహానికి చేరుకుంటారని ఇప్పటికే జనసేన కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. అయితే ఆయన ఈ తెలంగాణలో రాజకీయ పరిస్థితులపై కూడా అంటే గతంలో సిరిసిల్ల నేతన్నల కార్మికులపై అంటే ఏదైతే తనకున్న అవగాహన పట్ల కూడా ఈరోజు వ్యాఖ్యానించే పరిస్థితి ఉందని కూడా అభిమానులంతా కూడా ఎదురు చూస్తున్నారు. అంటే భవిష్యత్తులో తెలంగాణలో జనసేనను బలోపేతం చేసే దిశగా కూడా ఏదైనా కార్యక్రమం రూపొందిస్తారా, కేవలం ఆంధ్ర రాజకీయాలకే పరిమితం అవుతారా అంటూ ఆసక్తికరంగా అభిమానులంతా ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది.
అంటే శ్రీకాంత్, ప్రధానంగా చాలా విజయం సాధించాక తొలిసారిగా తెలంగాణకు వస్తున్నారు. చాలా భారీ ఎత్తున తన అభిమాని నేతకు స్వాగత ఏర్పాటు పలికేందుకు ఇక్కడ ఫ్యాన్స్ కావచ్చు, అలాగే కార్యకర్తలు కావచ్చు, చాలా సంసిద్ధమవుతున్నారు. అంటే ఒక యాజ్ ఏ హీరోగా లేదా ఒక నాయకుడిగా రావటం వేరు, ఒక డిప్యూటీ సీఎంగా ఒక అధికార హోదాలో వచ్చినప్పుడు ప్రోటోకాల్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో మరి వాళ్ళని అరికట్టే విధంగా అక్కడ చర్యలు ఏ విధంగా ఉన్నాయనుకోవచ్చు? ఏం చెప్తున్నారు? అక్కడికి వచ్చిన జనసేన నేతలు, కార్యకర్తలు ఏమైనా కలిసే అవకాశం ఉందా?
అయితే ఇప్పటికే పలు జిల్లాల నుంచి జనసేన కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున కూడా కొండగట్టు అంజన్న క్షేత్రానికి చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు జనసేన కార్యకర్త అయితే జనసేన తన అభిమాన నటుడి జెండాని పట్టుకొని కూడా ఈ కొండగట్టు పుణ్యక్షేత్రంలో జై జనసేన, జై pawan kalyan అంటూ కూడా పర్యటిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే మొత్తంగా తన అభిమాన నటుడు, అంతేకాకుండా డిప్యూటీ సీఎం రాజకీయాలలో చక్రం తిప్పి అనూహ్యంగా సాక్షాత్తు ప్రధాని మోడీ కీర్తించిన స్థాయిలో కూడా తమ అభిమాన నటుడు ఉన్నాడు. తన అభిమాన నటుడిని చూడడానికి తాము వచ్చామని చెప్పేసి ఈ జనసేన కార్యకర్తలు చెప్తున్నారు. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే మీ అభిమాన నటుడు pawan kalyan జనసేన పార్టీ స్థాపించిన అనంతరం, విజయం సాధించిన అనంతరం కూడా ఇప్పుడు కొండగట్టుకు వస్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఆయనను చూడడానికి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ జై జనసేన, అందరికీ జై జనసేన. శ్రీ pawan kalyan జనసేన అధినేత కొండగట్టుకు రాబోతున్నారు ఇవాళ.
Janasena 21కి పోటీ చేసి 21 గెలిచింది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో ఖచ్చితంగా పోటీ చేస్తా అనుకుంటున్నాం. పోయినసారి ఎలక్షన్లలో పోటీ చేసింది, గెలిచింది. తెలంగాణలో ఆంధ్రలో 20/21, 21/21 కొట్టింది. మేము నిర్మల్కి నుంచి వచ్చినాం.
అంటే మీ అభిమాన నటుడిని చూడడానికి నిర్మల్ జిల్లా అంటే దాదాపు నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలలో ఉంటే అంటే అంత దూరం నుంచి మీ నేతను చూడడానికి ప్రత్యేకంగా వచ్చారా?
అవును సార్, మేము నిర్మల్ నుంచి అలా వచ్చినాం. మార్నింగ్ 7 o'clock వెళ్ళినాం, ఇప్పుడు 10 అవుతుంది వచ్చినాం.
Thank you. మొత్తానికి తమ అభిమాన నేతను ప్రత్యక్షంగా, అంటే ఇన్నాళ్ళు తెర మీద మాత్రమే చూసాము, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఏదైతే నటుడిగా కాకుండా రాజకీయ నేతగా కూడా, డిప్యూటీ సీఎంగా కూడా తనను చూడడానికి తమకు ఎంతగానో ఆసక్తి ఉందంటూ కూడా అభిమానులు చెప్తున్న పరిస్థితి నెలకొంది.
అంటే యాజ్ ఏ షెడ్యూల్ ప్రకారం 11కే చేరుకోవాలని చెప్పారు, 11 to 12:30 అని చెప్పారు టెంపుల్స్లో. ఇప్పుడు ఎంత ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తోంది అక్కడ శ్రీకాంత్?
అయితే మాదాపూర్లోని నివాసం నుండి 7 గంటల సమయంలో బయలుదేరనున్న నేపథ్యంలో అక్కడ కాస్త అంటే అనుకున్న షెడ్యూల్ ప్రకారం కాకుండా కాస్త ఆలస్యం అయ్యింది. దీనివల్ల కూడా మరింత లేట్గా అంటే ఏదైతే 11 గంటల ప్రాంతంలో కొండగట్టు ఆలయానికి చేరుకుంటారని చెప్పి మొదటగా భావించినప్పటికీ కూడా మరొక ఒక గంట వ్యవధి ఆలస్యం అయ్యి అంటే దాదాపు 12, 12:30 గంటల వ్యవధిలో pawan kalyan ఇక్కడికి చేరుకోనున్నారు. ఇక్కడ చేరుకున్న తర్వాత దాదాపు ఒక గంట, గంటన్నర పాటు పూజలు అయితే నిర్వహించనున్నారు. పూజ నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడతారా, ప్రజలను ఉద్దేశించి ఏదైనా మాట్లాడతారా, లేదా నేరుగా హైదరాబాద్ బయలుదేరతారా అని అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
Right, thank you Srikanth.